ఇన్సాన్. మూఢనమ్మకాలు నశించాలి, మూఢనమ్మకాలు నశించాలి, విజ్ఞానం వర్ధిల్లాలి, విజ్ఞానం వర్ధిల్లాలి. బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. కొనసాగిద్దాం బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. కాపాడదాం ప్రకృతిని, వనరులని. కాపాడదాం ప్రకృతిని, వనరులని. మిత్రులారా, ఈరోజు జూన్ రెండవ తారీఖు మొదటి ఆదివారం రోజు బాపట్ల జిల్లా చీరాలలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కార్యవర్గ సమావేశాన్ని, అలాగే భావసారూప్యత కలిగిన ప్రజా సంఘాలతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ మాకు చక్కటి ఆతిథ్యాన్ని, వెన్యూను ఇచ్చి వాళ్ళు కూడా మాతో పాటు కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ ఆలోచనల్ని మాకు పంచి ఆ కమిటీ ఎంతో సహాయం అందించింది. వారికి మొదటగా కృతజ్ఞతలు. ఈ ప్రాంతానికి ఆహ్వానించినటువంటి భగత్ సింగ్ బాబు అన్నకి, ఆనందరావు అన్నకి, సహదేవ్కి, ఇక్కడున్న మిగతా మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు జిల్లా అధ్యక్షులుగా సహదేవుడు, వర్కింగ్ ప్రెసిడెంట్గా కాగిత కోటేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శిగా హరికృష్ణ గారు, ఉపాధ్యక్షులుగా మోహన్ కుమార్ ధర్మ గారు, అలాగే జయరాం రెడ్డి గారు, సంయుక్త కార్యదర్శిగా భూషణ్ గారు, సహాయక కార్యదర్శులుగా నవీన్ కుమారు, అలాగే పల్లపోలు నాగమనోహర లోహియా గారు, అలాగే ప్రచార కార్యదర్శిగా కె లక్ష్మణ్ గారు, అధికార ప్రతినిధిగా బాలాజీ రెడ్డి గారు, జిల్లా సలహాదారులుగా సింహాద్రి యలమందారెడ్డి గారు, అలాగే బాబురావు గారు మాకు ఈ ప్రాంతంలో మూఢనమ్మకాల తొలగించడానికి ఏర్పడిన కమిటీలో భాగస్వాములై వాళ్ళ పాత్రను పోషిస్తానని ముందుకొచ్చారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. ఈ కమిటీ ఒక సంవత్సరం పాటు కొనసాగుతుంది. ఈ జిల్లాలో జిల్లా మహాసభలు జరిపి నూతన కమిటీని ఎన్నుకునేంత వరకు ఈ కమిటీ మనుగడలో ఉంటుందని, ఈ కమిటీని అన్ని ప్రజా సంఘాల వాళ్ళు ఓన్ చేసుకోవాలని, ఇక్కడున్న నా మిత్రులు, యూట్యూబ్ ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్, నాస్తిక హేతువాద, మానవవాద, కమ్యూనిస్టు, బుద్ధిస్టు, అంబేద్కరిస్టులు అందరూ కూడా సమిష్టిగా పనిచేసి మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమంలో భాగస్వాములు కావాలని, వ్యక్తి కాకుండా సంఘటితంగా వెళ్ళాలని, ఈ జిల్లాలో ఉన్న మూఢత్వాన్ని, అజ్ఞానాన్ని లేదా సమాజాన్ని పట్టిపీడించే సామాజిక రుగ్మతలని నిర్మూలించడానికి ఈ కమిటీ పనిచేయాలని సూచిస్తూ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై ఇన్సాన్.